ఆ జెండాలు కింద దించు, ఆ జెండాలు దించు. వైర్లు తగులుతున్న పైన దించు. మీ ప్రేమ, అభిమానం, అనురాగం చూపించిన అసలైనది జగన్మోహన్ రెడ్డి గారంటే ఒక నమ్మకం, ఒక విశ్వాసం. అదే జగన్మోహన్ రెడ్డి గారి బ్రాండ్. చంద్రబాబు నాయుడు గారంటే ఒక మోసం, ఒక దగ. అది కూడా ఒక రకమైన బ్రాండే. భారతదేశంలో, ఏయ్, ఆ ముందర ఏందమ్మా అది? భారతదేశంలో చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి సౌలభ్యం ఏ నాయకునికి లేదు. ఏమిట్లా సౌలభ్యం అంటే, మోసం చేయడము, దగా చేయడంలో, మాట ఇచ్చి మాట తప్పడంలో ఆయన ఒక్కడికే ఉంది భారతదేశంలో సౌలభ్యం. పొద్దున చెప్తే రాత్రికి మర్చిపోవాలా, రాత్రికి చెప్తే పొద్దున మర్చిపోవాలా. రాత్ గయా, బాత్ గయా. ఆయన వ్యవహారం ఎట్లుంటుందంటే, రాత్రిపూట తాగిన వాళ్ళు లెక్క ఉంటుంది వ్యవహారం. తాగిన వాళ్ళం ఏదో చెప్తా ఉంటాం. ఏం బాబు రాత్రి చెప్తీవి అంటే, ఏమో నిన్న తాగింటి మర్చిపోయినా. మరి గతంలో 15 సంవత్సరాల ముఖ్యమంత్రి చేశానని చెప్తా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. మరి నీ వయసు ముందర, నీ అనుభవం ముందర చంద్రబాబు నాయుడు, మన జగన్మోహన్ రెడ్డి గారి అనుభవం తక్కువ, వయసు తక్కువ. కానీ నీకన్నా ముందు చూపులో ప్రజల చెప్పనేలా, ముందు చూపులో ప్రజల హృదయాల్లో స్థిరస్థాయిగా ఈ గుండెలలో పెట్టుకున్నారు జనం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు.
ఎట్లా? నీకన్నా వయసు తక్కువ, నీకన్నా అనుభవం తక్కువ. కేవలం స్వార్థ చింతనతో, గ్రామాల ఆధిపత్యంతో నీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏమైనా పెట్టుకోయింటే పెట్టుకోయిండొచ్చు, అది కూడా డౌటే నాకు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఈ ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులు ఎంతమంది ఉన్నారో అందరి హృదయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారు అంటే. ఆయన పాదయాత్రలో ప్రతి ఒక్కరిని కలిసి రాష్ట్రంలోని ఇబ్బందులు, సామాజిక వర్గాలకు సంబంధించిన ఇబ్బందులు, సమస్యలు అన్ని కూడా తెలుసుకొని 2019 ఎలక్షన్ల ముందర మేనిఫెస్టో వదిలి ఇచ్చిన మాట ఇచ్చినట్లుగా, చెప్పిన వాగ్దానం చెప్పినట్లుగా 99% చేసినటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారే. మరి నువ్వు 2014-19లో మీరు కూడా వాగ్దానం చేశారు చంద్రబాబు నాయుడు గారు, మా జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అని చెప్పినాడు, 2 పేజీల మేనిఫెస్టోనే. మరి నువ్వు బుక్కే రాసినావు, 600 హామీలో 1050 హామీలో రాసినావు. మచ్చుగా కనీసం రెండైనా 3 సార్లు ముఖ్యమంత్రి చేసినా అని చెప్తా ఉన్నావు. కనీసం 3 పథకాలైనా, ఐదేళ్ళు ఒక పథకం, 3 పథకాలైనా నువ్వు కానీ, నీ నాయకులు కానీ, కింద కార్యకర్తలు కానీ బలంగా మా చంద్రబాబు నాయుడు గారు మూడు పథకాలు, ముచ్చటగా 3 పథకాలు ఉన్నాయని చెప్పే ధైర్యం ఉందా మీ నాయకులకు? ఉందా? చెప్పాలా? ఇలా, ఇలా, ఇలా. మొత్తం రుణమాఫీ చేస్తా అని చెప్పినాడు చంద్రబాబు నాయుడు గారు కదా. ఇలా, ఇలా, ఇలా. పొదుపు సంఘాల మహిళలకు మొత్తం రుణమాఫీ చేస్తా అని చెప్పినాడు, చేసినాడా? ఇలా, ఇలా, ఇలా. ఉద్యోగాలకు ప్రతి ఒక్క ఇంటికి ఉద్యోగం ఇస్తా అని చెప్పినాడు, లేకపోతే ఉద్యోగ భృతి ఇస్తా అని చెప్పినాడు, ఇచ్చినాడా? మరి ఏముంది? ఇలా, ఇలా. అప్పుడు ఉండదు, ఇప్పుడు ఉండదు, ఎప్పుడు ఉండదు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి నీకన్నా వయసు తక్కువ, అనుభవం తక్కువ. మరి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు నువ్వు కాపీ కొడుతున్నావే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసే పథకాలే కాపీ కొట్టి బ్రహ్మాండంగా నేను కూడా వాలంటీర్లు పెడతా, 4000 పింఛన్ ఇస్తా, 15,000 రూపాయలు ఇంటి ఆడపిల్లలందరికీ ఇస్తా, వృత్తి ఇస్తా, రైతు భరోసా ఇస్తా. మరి నీ అనుభవం ఎక్కడికి పోయింది? నీ 40 ఇయర్స్ ఇండస్ట్రీ ఎక్కడ పోయిందయ్యా చంద్రబాబు నాయుడు గారు? మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ఇచ్చినట్లుగా, చేసిన వాగ్దానం చేసినట్లుగా ప్రతి ఒక్కరికి నేరుగా మీ అకౌంట్లోకి అన్ని సంక్షేమ కార్యక్రమాలు పంపిస్తే, ఉండమా, ఉండమా. ప్రాంతం లేదు, ఒక్క నయా పైసా లంచం లేదు. మరి నువ్వెందుకు చేయలేకపోయినావు చంద్రబాబు నాయుడు గారు? నువ్వు గతంలో కనీసం నీకున్న అనుభవంతో వాలంటీర్ వ్యవస్థ పెట్టాలని కూడా ఎందుకు ఆలోచన రాలేదు నీకు? గ్రామాల్లో సచివాలయాలు కట్టాలని ఎందుకు ఆలోచన రాలేదు నీకు? రాదు. నిత్య కళ్యాణం పచ్చతోరణం, నీ ఆలోచనే దుర్మార్గం, దుర్మార్గం, దుర్మార్గం. ప్రజలంటే నీకు అసూయ, చిన్న చూపు. మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలందరూ కూడా సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని బ్రహ్మాండంగా ఉంటే నీకు ఈరోజు కడుపు మండుతా ఉంది చంద్రబాబు నాయుడు. కనీసం నీకు ఇంగిత జ్ఞానం లేకుండా పోయింది. అవ్వలకు తాతలకు ఇచ్చే పింఛన్ కూడా నువ్వు ఈరోజు అడ్డుకుంటా ఉన్నావు. సోదరీమణులకు ఇచ్చే ఆసరా కూడా నువ్వు అడ్డుకుంటా ఉన్నావు. రైతులకు ఇచ్చే భరోసా కూడా నువ్వు అడ్డుకుంటా ఉన్నావు. ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. నువ్వు కాదు పెట్టింది, నువ్వు కాదు పెట్టింది చంద్రబాబు నాయుడు గారు. ఈ పథకం పెట్టింది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ 4% రిజర్వేషన్ కింద మైనారిటీ పిల్లలు ఎంతో మంది డాక్టర్లు, ఇంజనీర్లు, కొంతమంది ఐఏఎస్, ఐపీఎస్ అయినటువంటి కార్యక్రమాలు కూడా ఉన్నాయి. వాళ్ళ కడుపు కొట్టాలని చూస్తా ఉన్నావు. నిన్ను ముస్లిం సమాజం ఎప్పటికి కూడా ఒప్పుకోదు చంద్రబాబు నాయుడు గారు, జాగ్రత్త గుర్తుపెట్టుకో. నువ్వు పథకాలు ఇస్తే కడుపు మంట అంటున్నావు. వాళ్ళ నోటికాడు కూడు తీసేస్తే వాళ్ళకి ఎంత మండుతుందయ్యా చంద్రబాబు నాయుడు గారు? వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏం కావాలా? వాళ్ళ కుటుంబాల భవిష్యత్తు ఏం కావాలి? మరి ఇంత దుర్మార్గంగా ఆలోచన చేస్తా ఉన్నావే, నీకన్నా చరిత్రహీనుడు ఎవరైనా ఉంటారా చంద్రబాబు నాయుడు గారు? మొదలైంది మళ్ళా. పథకాల గురించి చెప్పుకోండి రా స్వామి మీరు అంటే, వాళ్ళు ఇచ్చే సూపర్ 6, సూపర్ 7 ఉన్నాయి కదా, అదేందో XXX సబ్బు లెక్క. ఇంతకుముందే సబ్బు ఉంటుండే XXX సబ్బు అని.
సబ్బు కూడా ఉండే, ట్రిపుల్ ఎక్స్ సబ్బు అని ఉందా? ఆ ట్రిపుల్ ఎక్స్ సబ్బు లెక్క సూపర్ 6, సూపర్ 7. సరే, నువ్వు ఆ పథకాలు చెప్పుకోవయ్యా అంటే లేదంట. ల్యాండ్ టైటిల్ డీడ్ మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకుంది? ఎంత పనికిమాలిన మాట అండి. నీ వయసు తగ్గ మాటలేనా ఇవి? నీ అనుభవం తగ్గ మాటలేనా ఇవి? మొత్తం పొలాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గుంజుకొని పోతాడంట. అన్నా బాబు గారు, మీరు అమరావతిలో మూడు కార్లు పండే పంటలను దొబ్బేసినావన్నా, అది నీ హిస్టరీ. ప్రజలను మోసం చేసి, దగా చేసి స్వచ్ఛందంగా ఇచ్చినారు, స్వచ్ఛందంగా ఇచ్చారని చెప్పేసి నీ ఈటీవీలో, ABNలో, TV5లో చెప్పించుకొని మొత్తం దొబ్బేశారన్న నీ బ్యాచ్ అంతా. ఆలీబాబా 40 దొంగలు. నీ మాదిరి గుంజుకునే మనస్తత్వం కాదు జగన్మోహన్ రెడ్డి గారిది, పెట్టే గుణం. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ పొలం అంతా గుంజుకోవాలి మనస్తత్వం ఉంటే ఇన్ని పథకాలు ఇయ్యడన్నా? ఇన్ని పథకాలు ఇవ్వడు జనానికి. టైటిల్ డీడ్ అనేది మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఏమీ చెప్పడానికి లేక ప్రజలు నమ్మడం లేదని చెప్పేసి మిమ్మల్ని భయభ్రాంతులు కలిగించడానికి ఈ కార్యక్రమాన్ని పూనుకున్నారు. అట్లాంటోడు దూషణలు, తిట్లు, పురాణాలు. మరి వ్యక్తిగతమైన విమర్శలు ప్రజాస్వామ్యంలో పనికొస్తాయా రావా అని చెప్పేసి మీరు ఆత్మపరిశీలన చేసుకోవాలి. బెదిరింపులు, గాండ్రింపులు, మేము గాండ్రింపులుగా భావించడంలే, భౌ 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 అనుకుంటున్నాం మేము. అవన్నీ చెప్పకూడదు, వాళ్ళకి అర్థమవుతాయి, అన్నీ అర్థమవుతాయి. మనం అనుకుంటుంటాం మనకు అన్ని తెలుసు అని. మనం గాండ్రింపులు అనుకుంటాం కదా, కాదు. వ్యక్తిగతమైన బెదిరింపు ధోరణి, వ్యక్తిగతమైన విమర్శలు, వ్యక్తిగత హననం అంటారు దాన్ని. మీరు గొప్పగా చేసింటే మాకెళ్ళి చూడరన్నా. మీరు చేయరు కాబట్టి, మీరు చేయలేరు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి చేస్తాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గుండెల్లో పెట్టుకున్నారన్న జనము. ఆ గుండెలలో ముద్రను చెరిపేయడము చంద్రబాబు నాయుడు గారి వల్ల కాదు కదా, వాళ్ళ నాయన ఖర్జూర నాయుడు వల్ల కూడా కాదు.
నాయకత్వంలో మా అన్న రాజశేఖర రెడ్డిని కూడా గెలిపించుకున్నాము. కానీ ఈ రోజు నన్ను ఎంత దారుణంగా తిడతా ఉన్నారో మీరందరూ కూడా గమనించినారు. ఎంత దారుణంగా నా మీద వ్యక్తిత్వ హననం చేస్తా ఉన్నారో మీరందరూ కూడా గమనించుకోవాలి. నేను ఎంతవరకైనా నా చేతనైతే సాయం చేస్తాను కానీ, 10 మందికి పలికి 10 పనులు చేస్తాను కానీ, మీ మాదిరి అక్కడ కొంచెంసేపు, ఇక్కడ కొంచెంసేపు, ఆ డ్రామా, ఈ డ్రామా ఆడే క్యారెక్టర్ కాదు budda sesha Reddy. క్యారెక్టర్ ఉన్న వ్యక్తి నేను. నన్ను మీరు అమ్ముడు పోయినారని ప్రచారం చేస్తా ఉన్నారు. అన్నా, ఇది చాలా దుర్మార్గమైన చర్య. మీకు టైం దగ్గరకు వచ్చింది. ఇక భగవంతుడు కూడా కాపాడలేడు మిమ్మల్ని. సరే బా, మీ వెనకబడి ఏరాసు ప్రతాప్ రెడ్డి తిరుగుతున్నాడు పాపం. ఆయన రెండు సార్లు ఎమ్మెల్యే చేశాడు, మంత్రి చేశాడు. ఆయన కూడా డబ్బులకు అమ్ముడు పోయినాడా? అంతే కదా. మీరు చెప్పే ప్రచారం ఎట్లుందంటే, ఏరాసు ప్రతాప్ రెడ్డి కూడా డబ్బులకు అమ్ముడు పోయినాడా? ఏరాసు ప్రతాప్ రెడ్డి కూడా టికెట్ కావాలని కోరుకున్నాడు. నేను టికెట్ కావాలని కోరుకున్నా. కోరుకోవడం వేరు, నాయకుడు ఆదేశాలు పాటించడం వేరయ్యా. ఆ తెలివి మనకు ఉండాలి. ఆ తెలివి మైండ్ పనిచేయడంలే మీకు. జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు తూచా తప్పకుండా పాటించే సైనికుల్లో మొదటి సైనికుడిని నేను. మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉండి, నేను జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెట్టినటువంటి అభ్యర్థిని చక్రపాణి రెడ్డి గారికి నేను సపోర్ట్ చేస్తే, మాకు చేయలే, మాకు చేయలే, మాకు చేయలే అంటే ఎక్కడి నుంచి వస్తుంది ఇదంతా? ఏం ధర్మం మీరు అడగడానికి? కాబట్టి మీరన్నీ కూడా వాళ్ళు చెప్పే బెదిరింపులకు, వాళ్ళు చెప్పే మోసమైనటువంటి వాగ్దానాలకు, వాళ్ళు చెప్పే మిమ్మల్ని సతాయించే, ఇబ్బంది పెట్టే కార్యక్రమాలకు మీరు ఎవ్వరు కూడా తలొగ్గాల్సిన అవసరం లే. ఇది మీ భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నిక. ఇది మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన ఎన్నిక, మీ గ్రామాల అభివృద్ధి చెందడానికి వచ్చినటువంటి ఎన్నిక, రైతులకు సంబంధించిన ఎన్నిక, మహిళలు అభివృద్ధి చెందడానికి సంబంధించిన ఎన్నిక, విద్యార్థులు బాగుండడానికి సంబంధించిన ఎన్నిక. ఇది మీ సొంత ఎన్నిక. ఇది మీ గ్రామాలకు సంబంధించిన సర్పంచ్ ఎలక్షన్లు కాదు, ఎంపీటీసీ ఎలక్షన్లు కాదు, జెడ్పీటీసీ ఎలక్షన్లు కాదు. ఇది మీ వ్యక్తిగతంగా అభివృద్ధి చెందే ఎన్నిక. చేసేవాడు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, తీసుకునే వాళ్ళు మీరున్నారు, ఎవ్వరు మనల్ని ఆపలేరు.
మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి ఒరవాల్సిన అవసరం లేదు, ఎవరిని మనము తిట్టాల్సిన అవసరం లేదు. మీ మీ కార్యక్రమాలు చేసుకోండి. రేపు జరగబోయే 13 తారీఖు ఎన్నిక మీ సొంత పని, మీ ఇంటి పని. ఇది ఏ చక్రపాణి రెడ్డికో, ఏ budda రాజశేఖర రెడ్డికో సంబంధించిన ఎన్నిక కాదు, మీ ఇంటికి సంబంధించిన ఎన్నిక. జగన్మోహన్ రెడ్డి ఇచ్చే కార్యక్రమాలు ఆషామాషీ కార్యక్రమాలు కాదు సోదరులారా. మినిమం అంటే 10 మంది తీసుకోవడానికి మీరు కూడా సహకరించండి. దయచేసి మీరందరూ కూడా గుర్తు పెట్టుకొని రేపు ఎన్నికను రెండు ఓట్లు కూడా మన పార్టీ అభ్యర్థి అయినటువంటి చక్రపాణి రెడ్డి గారికి ఒక ఓటు, మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి బ్రహ్మానంద రెడ్డి గారికి ఒక ఓటు, రెండు ఓట్లు కూడా, అర్సకమ్మ, రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేయాల్సిన అవసరం ఉంది.